లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా, ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండెగా, విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండెగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అరే ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టద చూస్తే ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇగాడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. పశ్చిమ పేరొందను పారిశ్రామిక వాడగా, కార్మికుల ఉద్యోగుల బలమై నిలిచిండుగా. ఆదరువుకు నోచుకోని అబాకులకు అండగా, సొంతంగా పెన్షన్ ఇచ్చి కుటుంబాల సాకెగా. అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇగాడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్నా. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, ఎచ్చటుంది చూడు. మన రాజన్న ధర్మ పాలన ఏమైతే నేడు, ఏమైంది నేడు? ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైతే నేడు. అటువంటి అభిమాన నాయకుడు ఎవరంటే, అటువంటి అభిమాన నాయకుడు ఎవరంటే, అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా, అమ్మలారా మీరే చెప్పండి. మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలార చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయలండి. ఆనాటి రామరాజ్యం ఎచ్చట.
పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు అరవయో వార్డు కార్పొరేటర్ పివి సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ రామాలయం వీధిలో శ్రీహరిపురంలో డోర్ టు డోర్ కార్యక్రమం యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ ఆడారి ఆనంద్ కుమార్ గారి సోదరి అయినటువంటి శ్రీమతి రమాకుమార్ గారితో కలిసి చేస్తున్నాం. ప్రతి గడప గడపలో కూడా మహిళలు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, వాళ్ళందరూ ముందుకు వచ్చి ఆనంద్ గారు వాళ్ళకి ఎప్పటి నుంచో సుపరిచితులు, మంచి వ్యక్తి, వారి సమస్యలు తెలుసుకుంటూ నడుచుకుంటున్నటువంటి వ్యక్తి, వారి సమస్యలకు పరిష్కారాలు చూపిస్తున్నటువంటి వ్యక్తి అని వాళ్లే తిరిగి చెప్తున్నటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే కాకముందే నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. రెండు వందల పాతిక కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఆడారి ఆనంద్ కుమార్ గారు చేసి ఉన్నారు. తమ సొంత నిధులను వెచ్చించి ఎందరికో పెన్షన్లు, సహాయ కార్యక్రమాలు ఒకటి కాదు, ఎవరైతే పేదలు వారి దగ్గరికి వచ్చారో వారి దగ్గర వారి సమస్యకి పరిష్కారం లభించలేదు అన్నది ఇప్పటి వరకు కూడా లేదు. అటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి ఆన ఆడారి ఆనంద్ కుమార్ గారిని తప్పకుండా గెలిపించుకునే పరిస్థితి ఈ రోజు వార్డులో వార్డులోనే కాదు పశ్చిమ నియోజకవర్గంలో ఏ వార్డులో వెళ్ళి చూసినా కనిపిస్తోంది. దానికి తార్కాణం మొన్న బస్సు యాత్రలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు నియోజకవర్గం అంతా రోడ్డు మీదకి వచ్చి ప్రజలందరూ హర్షాతిరేకాలతో, కేరింతలతో జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం చెప్పిన తీరు పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారి గెలుపు తథ్యమని చెప్పకనే చెప్పింది. కాబట్టి అదే ఉత్సాహంతో కార్యకర్తలందరూ పనిచేస్తున్నారు. ప్రజలు కూడా ముందుకు వచ్చి తమ సంఘీభావాన్ని, మద్దతుని తెలియజేస్తున్నారు. అలాగే బొత్స ఝాన్సీ లక్ష్మి గారు విద్యావంతురాలైన ఒక మహిళని విశాఖ జిల్లాకి ఈరోజు ఎంపీ క్యాండిడేట్ గా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారని తెలుస్తోంది. ఒక అనుభవశీలి, సౌమ్యురాలైనటువంటి సమస్యల మీద విశాఖ వాణిని విశాఖకు ప్రాతినిధ్యం వహించక ముందే ఆవిడ ప్రస్తావించడం, ఎంపీగా రెండు సార్లు ఎంపీగా చేసినటువంటి టైంలో విశాఖ సమస్యల్ని పార్లమెంట్లో వారు ప్రస్తావించడం జరిగింది. బెస్ట్ పార్లమెంటేరియన్ గా ఆమె అవార్డు కూడా తీసుకున్నారు. అటువంటి మహిళని సేవే దృక్ప సేవా దృక్పథంతో సేవే మార్గంగా నడుస్తున్నటువంటి శ్రీ ఆడారి ఆనంద్ కుమార్ గారిని ఈ రోజు పశ్చిమ నియోజకవర్గంలో మంచి మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారనే విశ్వాసం, నమ్మకం మాకుంది. అదే మేము పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు కానివ్వండి, విశాఖ జిల్లా వాసులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ జై జగన్.
ఉదయం యాభై తొమ్మిదో వార్డులో, ఇప్పుడు అరవై వార్డులో మేము డోర్ టు డోర్ ప్రచారం చేసినప్పుడు ఆల్రెడీ ప్రతి చోట కూడా వెళ్ళిన ప్రతి చోట కూడా పబ్లిక్ ఎంతో ఉత్సాహంగా మేమందరం కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా ఓటేస్తామండి, మాకు ఒక మంచి వ్యక్తిని పంపించారు, మా సమస్యలు తెలుసుకొని మాతో పాటు కలిసిమెలిసి ఉండే ఒక వ్యక్తిని వెస్ట్కి ఏరి కోరి పంపించినందుకు మరి జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. తప్పకుండా మేము ఆనంద్ గారికి ఓటేస్తాం, అలాగే ఎంపీ గారికి కూడా ఓటేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు సాయంత్రం మహిళలందరితో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ కూడా చాలా సిద్ధంగా ఉన్నారండి. ఎందుకంటే ఒకప్పుడు ఓటేయాలి అంటే నాయకుడు రావాలి, నాయకుడు ఏ నాయకుడు వస్తే ఏ నాయకుడు గట్టిగా మాట్లాడతాడో, లేదు అంటే ఒక మార్పు గురించి చూడడము, ఇట్లాగా ఒక ఆలోచనలో ఉండేవాళ్ళు. వాళ్ళ గురించి వాళ్ళు ఓటేస్తున్నారన్న భావన ఎప్పుడు కూడా వాళ్ళల్లో ఉండేది కాదు. ఏమో ఇతనికి చేస్తే ఎలా ఉంటుందో, ఏమో అతనికి చేస్తే ఎలా ఉంటుందో అన్న భావంతో ప్రజలందరూ ఉండేవారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఓటు వేస్తే ఎవరికి వేయాలి, వాళ్ళ భవిష్యత్తు గురించి వేయాలా, లేదు అంటే అవతల వాళ్ళు బాగు గురించి వేయాలా అన్న ఆలోచన అన్నది ఇప్పుడు ప్రతి ప్రజల్లోనే ఉందండి. ఎందుకంటే ప్రతి ప్రజలకి, ప్రతి మా సామాన్యుడికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన ఈ సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అవి అనుభవించిన ప్రతి ఫ్యామిలీ కూడా మేము కూడా సిద్ధం, మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా మా ఓటేసి గెలిపించుకుంటాం అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేను కొంతమందిని ప్రశ్నించాను, మరి మాకంటా ఎక్కువ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు అంటున్నాడు కదా, మరి మీ ఉద్దేశం ఏంటి అంటే, ఇవ్వలేని వాళ్ళ గురించి ఎందుకండి మేము మాట్లాడాలి, మాకు ఆల్రెడీ ఇస్తున్నారు ఈయన, ఈయనపై మాకు నమ్మకం ఉంది, మళ్ళీ ఆ వ్యక్తిని తెచ్చుకొని మళ్ళీ ఇవ్వలేదు అన్న బాధపడే కంట తెలిసిన వ్యక్తిని మేము మళ్ళీ గెలిపించుకుంటే మా భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆడవాళ్ళందరూ కూడా ఒకే మాటగా ఉన్నారు. సో తప్పకుండా మంచి మెజారిటీ మరి వెస్ట్లో వస్తుందని మేము ఆశిస్తున్నామండి. ఆ చాలా మంది వెళ్తే ఎందుకమ్మా ఇంత కష్టపడుతున్నారు, ఆల్రెడీ ఆనంద్ గారు గెలిచినట్టే మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాకపోతే ప్రతి ఓటర్ని కలిసి మరి వినయపూర్వకంగా ఓటు అడగడం అన్నది సహజంగా అది ఫస్ట్ నుంచి ఎవరైనా చేయవలసింది. ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళు ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఓటు అడగాలి, అది పద్ధతి. మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మేమందరమీ కూడా డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి ఒక్కరిని మేము కలుస్తున్నాం. ఎక్కడా కూడా ఒక ఇల్లులు కూడా వదుకుంటా అన్ని ఏరియాలకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. సో ఈ విధంగా మా ప్రయాణం సాగుతుంది, చక్కగా ఉంది. తప్పకుండా ఒక మంచి మెజారిటీతో గెలుస్తామని ఒక ఆశ కూడా మాకుందండి.